Hi everyone, welcome back to my channel. వానాకాలం వ్యాధుల కాలం కూడా. ఈ వానాకాలాన్ని ఆస్వాదించాలంటే మరికొంత ఆరోగ్యాన్ని ఎక్కువగా కాపాడుకోవాలి. వైరస్లు, ఇతరితర సూక్ష్మక్రిముల వల్ల ఇంట్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. ఇంటిల్లిపాది ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, వర్షాకాలం నీటి వనరులన్నీ కలుషితమవుతాయి కాబట్టి నీటిని మరిగించి తాగడాన్ని మర్చిపోవద్దు. ఇంకా బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా మన నీటిని మనతో క్యారీ చేయగలగాలి. వాతావరణం చల్లగా ఉందంటే వేడివేడిగా ఏదైనా తినాలని క్రేవింగ్స్ అయితే వర్షాకాలంలో ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ సమయంలో అస్సలు తినకూడదు. ఎందుకు అంటే బయట చేసినటువంటి పదార్థాల మీద బ్యాక్టీరియా ఫామ్ అయ్యి చెడు బ్యాక్టీరియా పెద్ద మొత్తంలో చేరుతుంది. కనుక అవి తింటే వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. సో వాటిని అవాయిడ్ చేయడం చాలా మంచిది. దోమల యొక్క సంతానోత్పత్తి పెరగడానికి ఇది వాటికి అనుకూల సమయం కూడా. ఇంట్లో మూతలేని నీటి నిల్వలు, ఇంటి చుట్టూ నీటి గుంతలు లేకుండా చూసుకోవాలి. ఇంకా పండ్లు, కూరగాయలు వీటిపైన అనేక రకాల బ్యాక్టీరియా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మంచినీటితో శుభ్రం చేయడము, లేదంటే గోరువెచ్చని నీటితో సాల్ట్ వేసి మరీ కడుక్కొని మనం స్వీకరించాలి. ఫ్లూ, జలుబు నుంచి రక్షించుకోవాలంటే 7 నుంచి 8 గంటల నిద్రపోవాలి. ఇంకా వర్షం అనగానే వ్యాయామానికి బాయ్ చెప్పేస్తారు. కానీ వాకింగ్, స్కిప్పింగ్, వ్యాయామం, యోగా, సైక్లింగ్ ఏది కుదిరితే అది చేస్తూ ఉండాలి. వ్యాయామంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది కూడా. బయట నుంచి వచ్చిన ప్రతిసారి చేతులు, కాళ్ళు చాలా శుభ్రంగా సబ్బుతో నీట్గా కడుక్కోవాలి. ఇంకా మెయిన్గా బయటికి వెళ్ళినప్పుడు ప్రతిసారి వర్షంలో తడిచి అనారోగ్య పాలవ్వకుండా, తడవకుండా ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. అంటే గొడుగు కావచ్చు, రెయిన్ కోట్స్, వీటిని వెంట పెట్టుకునే వెళ్ళాలి. Thank you so much. Please subscribe to my channel.